Hi friends, welcome to our channel Ismart Akshara. ఈరోజు వీడియో ఏంటంటే మేము రాఖీని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము. మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము ఈసారి రాఖీ. రాఖీ అయితే మాకు టూ అవర్స్ అయింది, ఫోటో సెషన్, రాఖీ కట్టడం ఇవన్నీ కలిపి. ఫస్ట్ అయితే మా పెద్దత్త అందరికీ గంధం పెట్టింది. తర్వాత మా మమ్మీ ఇంకా మా పెద్దత్త హారతి పళ్ళెంలో దీపాలు వెలిగించారు. ఏజ్ వైజ్గా రాఖీ కట్టడం స్టార్ట్ చేశారు. ఫస్ట్ మా పెద్దత్త మా డాడీకి కట్టింది. ప్రతి ఇయర్ రాఖీకి మా పెద్దత్త హైదరాబాద్ నుంచి కంపల్సరీ వస్తుంది. నెక్స్ట్ మా విజయబాబుకి విర్లక్క కడుతుంది. రాఖీ కట్టాక విజయబాబుకి మా విర్లక్క హారతి ఇచ్చింది. నెక్స్ట్ మా విజయబాబు వద్దన్నా సరే మా అక్క అక్షంతలు వేసింది. మా డాడీ మా పెద్దత్త దగ్గర బ్లెస్సింగ్ తీసుకుంటుంటే మా విజయబాబు ఎలా అంటుండో చూడండి.
కావాలని మొక్కించుకుంటారు ఏందమ్మా?
మా డాడీ మా నాన్న దగ్గర ఇంకా పెద్దత్త దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాడు. తర్వాత నేను కూడా మా అన్నయ్యకి బొట్టు పెట్టేసి రాఖీ కట్టేశాను. ఈ డ్రెస్ అయితే నేను రాఖీ కానీ శారీతో కుట్టించుకున్నాను. స్టిచ్చింగ్కి లైనింగ్కి థౌజండ్ అయ్యాయి. ఎవ్రీ ఇయర్ రాఖీకి అయితే స్కూల్ ఉంటుంది. ఈసారి మాత్రం మా అన్నయ్యకి నాకు ఇద్దరికి హాలిడే ఇచ్చారు. మా అన్నయ్యకి హాలిడే ఇయర్ అనుకున్నాం కానీ ఇచ్చారు. ఇంకా లాస్ట్కి మా అన్నయ్యకి స్వీట్ తినిపించేసి హారతి ఇచ్చేసాను. నెక్స్ట్ మేమందరం రాఖీలు కట్టుకోవడం అయిపోయాక టిఫిన్ చేసి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు స్వీట్ తీసుకోవడానికి వెళ్తే స్వీట్ షాప్ అయితే ఫుల్ రష్గా ఉంది. ఎవ్రీ ఇయర్ మా మమ్మీ వాళ్ళ కోసం మా చిన్నమామ బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉంటాడు. సమ్మకొద్దులే జరుగు పండు కొంచెం. ఇక్కడ మా మమ్మీ అందరికీ గంధం పెడుతుంటే సమ్ము కూడా పెట్టించుకుంది. ఫస్ట్ మా చిన్నమామకి మా మమ్మీ రాఖీ కట్టింది. ఈ రాఖీ నేనే సెలెక్ట్ చేశాను. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ మా పిన్ని రాఖీ కట్టింది. పిన్ని అయితే స్టోన్స్ది త్రీ రాఖీస్ తీసుకొచ్చి ఏది కట్టాలా అంటే మేము సెలెక్ట్ చేసాము. ఇంకా మేము సెలెక్ట్ చేశాక ఆ రాఖీని చిన్నమామకి కట్టింది. నెక్స్ట్ స్వీట్ కూడా తినిపించింది. మా మమ్మీ రాఖీ కట్టేటప్పుడు ఫోటో దిగలేదని చెప్పి మళ్ళీ ఫోటో దిగుతుంది. చిన్నారి కూడా రాఖీ పట్టుకొని ఫోటో దిగింది. తర్వాత ముగ్గురు కలిసి హారతి ఇచ్చారు.
తర్వాత మా మామ మా మమ్మీ వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నాడు. తర్వాత ఇక్కడ పైసా వసూలు కార్యక్రమం జరిగింది. మా చిన్నమామ ఇచ్చేటప్పుడు నేను వీడియో తీయలేదు. మళ్ళీ మా మామని ఇయ్యమని వీడియో తీసాము, అందుకే నవ్వుతున్నారు వీళ్ళు. మా అన్నయ్య మాతో మార్నింగ్ రాలేదు, అందుకే విజయబాబు ఇంకా అన్నయ్య ఈవినింగ్ వచ్చారు. ఇంకా పండు కూడా అన్నయ్య వచ్చేసాక రాఖీ కట్టేసింది. సమ్ము కరెక్ట్గా రాఖీ కట్టే టైంకి నిద్రపోయింది. కొద్దిసేపు అయ్యాక లేపితే చాలా ఏడుస్తుంది. ఇక్కడ కూడా మళ్ళీ ఫోటోషూట్ స్టార్ట్ అయింది. నేను, మా బైరం తాతయ్య, స్వీట్ అక్క అందరం ఫొటోస్ తీస్తున్నాము. లాస్ట్ ఇయర్ కూడా ఇలానే సెలబ్రేట్ చేద్దాం అనుకున్నాం, కానీ రాఖీ ముందు రోజే తాతయ్యకి యాక్సిడెంట్ అయింది. నెక్స్ట్ డే రాఖీ రోజు మమ్మీ వాళ్ళందరూ కలిసి తాతయ్యని హైదరాబాద్కి తీసుకెళ్లారు. సమ్ముతో ఎలాగోలాగా రాఖీ కట్టించేసాము. నెక్స్ట్ విజయబాబు కూడా మాతో జాయిన్ అయ్యి ఫొటోస్ దిగాడు. తర్వాత మేము వస్తున్నామని చెప్పి తాతయ్య నాటుకోడిని కట్ చేపించాడు. మమ్మీ వాళ్ళు బగారా చేసి నాటుకోడి పులుసు చేశారు. ఇక్కడ డిన్నర్ చేశాక ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. Thanks for watching.